నుండి హిందూపురం వెళ్ళినటువంటి
ధర్మారంలో ఏపీటీఎఫ్ వెన్నంటే ధర్మారం యొక్క ఏపీటీఎఫ్ అభివృద్ధిలో పాల్పంచుకున్న సత్యాన్ని గారిని విస్మరించడం చాలా బాధాకరం. అయినా కానీ సంతోషంగానే పంపుతున్నాం. అదేవిధంగా మరొక ముఖ్య విషయం ఏమంటే, ముష్టికౌల సిగ్గాపల్లి నుండి ఆదాయం రెడ్డి గారు, ఆదాయం మళ్ళా సార్ కుందూరు మండలం నుండి కుందూరు మండలం నుండి రొద్ద మండలం మండలం నుండి
డబ్బులు మీకు
కవిత గారు, అపర్ణ మేడం వచ్చారా? కనగానపల్లి మండలము కొత్తగూడెం నుండి వచ్చినటువంటి వెంకటగిరి ఏలుకుంట గ్రామానికి వచ్చిన స్వర్ణగిరి గారికి, ధర్మవరం మండలానికి వచ్చినటువంటి మేమెందుకు వాళ్ళే వాళ్ళకే.
అబ్బా, ఓకే ఓకే, నిలబడండి అమ్మా.
రమణ తీసావా?
రా గోపాలకృష్ణ
నా గ్రూప్ ఒకటి రాన్నా,
రా పో. అయ్యయ్యా.
నా నా మాధవన్నా గ్రూప్ ఒకటి రండి.
రా రా రా.
అయ్యి నీ పాస్ గల అందరూ అందరూ కలిసి తీసుకుంటారు, ఒకరు కాదు. నా రన్నా
సార్ ఓమ్లే సార్, కవర్ ఏదన్నారా? ఓమ్లే సార్, కవర్ ఏదన్నారా?
నా పైన దండ వేసుకోలేదు.
ఏం అవసరం లేదు.
రమణ నువ్వు అయిపోయిందా?
లేదు, ఒక్క నిమిషం.
ఏపీటీఎఫ్ ఏపీటీఎఫ్ జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. ఏపీటీఎఫ్ ఏపీటీఎఫ్ ఉపాధ్యాయుల ఐక్యత, ఉపాధ్యాయుల ఐక్యత.
ఏపీటీఎఫ్ మండల శాఖ ఆధ్వర్యంలో మా ధర్మవరం మండలం నుంచి బదిలీలపైన ప్రమోషన్ పోయినటువంటి ఉపాధ్యాయులకు మరియు అదేవిధంగా వేరే మండలాల నుంచి వచ్చినటువంటి వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి ఉపాధ్యాయులకు అందరికీ కూడా ఈరోజు ధర్మవరం ఎన్జిఓ కార్యాలయం నందు ఏపీటీఎఫ్ ధర్మవరం రూరల్ మండల శాఖ ఆధ్వర్యంలో అందరూ కూడా ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే సంఘ నిర్మాణం కూడా బడి పటిష్టవంతమవుతుంది అనేటువంటి కాన్సెప్ట్తో దీన్ని చేయడం జరిగింది. కొత్తగా ఉపాధ్యాయులు వచ్చినటువంటి ఉపాధ్యాయులకు ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులతో పరిచయాలు ఏర్ప ఏర్పరచుకోవడం వల్ల వారి యొక్క ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు సంఘాన్ని సంప్రదించినట్లయితే తప్పనిసరిగా సమస్యల పరిష్కారం కోసం ధర్మవరం మండల శాఖ కానీ జిల్లా శాఖ కానీ వారికి ఎండదండలు ఉంటుందనేటువంటి భరోసాతోనే ఈ కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏర్పాటు చేసినటువంటి ఈ మండల శాఖకు మొత్తం ఉపాధ్యాయులందరి తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈరోజు ఈ ఎన్జిఓ ధర్మవరం ఎన్జిఓ హోంలో జరుగుతున్నటువంటి టీచర్లకు వీడ్కోలు సన్మానము, తర్వాత ధర్మవరం మండలానికి వచ్చినటువంటి టీచర్లకు సన్మాన కార్యక్రమంతో పాటు వారికి కొత్తగా వచ్చిన టీచర్ల పరిచయ కార్యక్రమం, వీడ్కోలు పలుకుతున్న వాళ్ళందరికీ పరిచయ కార్యక్రమంతో పాటు యూనియన్ని యూనియన్ను పటిష్టపరచడానికి వారికి కొన్ని సలహా సూచనలు ఇవ్వడం, ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి పద్ధతులను టీచర్లకు తెలియజేసి రాబోయే కాలంలో పోరాటాలు ఏ విధంగా చేయాలా, వాళ్ళు రాబోయే కాలానికి ఏ విధంగా లీడర్షిప్ నాయకత్వ లక్షణాలు తయారు చేసుకోవాలనేటువంటి లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం ధర్మవరం మండల శాఖ అధ్యక్షులు ఈశ్వరయ్య గారు, ప్రధాన కార్యదర్శి శివానంద గారు, సీనియర్ నాయకులు శంకరనారాయణ, బయ్యన్న, శ్రీనివాసులు గారు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు కొత్త ఒరవడిని సృష్టించే కార్యక్రమం కాబట్టి వారికి మేము జిల్లా శాఖ జిల్లా సత్యసాయి జిల్లా జిల్లా శాఖ నుంచి వారికి ఆశీర్వాదము, అభినందనలు తెలియజేస్తున్నాము. ఇటువంటి కార్యక్రమాలు మరీ ఇంకా బాగా జరగాలని చెప్పేసి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.